బేహద్ పరం మహాశాంతి బేహద్ ఆత్మిక పరివారమునకు ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం బా అనంతబాయి పన్నెండు వందల ఇరవై తొమ్మిది లైవ్ ఎపిసోడ్లో ఆడియన్స్ యూట్యూబ్లో మెసేజ్ ఇచ్చిన దానికి ప్రశ్న ఆన్సర్లు చెప్తూ ఉన్నారు కామెంట్లో చాలామంది ఏమడుగుతున్నారంటే గురూజీ పరమాత్మ కంటే ఏలియన్స్ గొప్పవాళ్ళ మరి చాలా క్వశ్చన్స్ అనేది రాశారు అంటే అనంతభాయ్ అంటూ ఉన్నారు బాపూజీ అన్నారు ఏలియన్స్ నెగిటివ్ ఆత్మలుగా అయిపోయారు ఒకప్పుడు పాజిటివ్గా ఈ విశ్వానికి హెల్ప్ చేయటము లేకపోతే ఏదో అబ్జర్వేషన్ చేయటానికి వస్తూ గ్రూప్ వైజ్గా వచ్చారు ఈ బ్రహ్మాండంలో ఉన్నారు సూక్ష్మ జగత్తులో మరియు యూనివర్సుల్లో గెలాక్సీల్లో వాళ్ళు యుఎఫ్ఓ లేసుకొని లైట్ ఫామ్లో పరమతత్వాల వాహనంలో ఏలియన్స్ వస్తూ ఉండేవాళ్ళు పరమాత్మ కంటే గొప్ప వాళ్ళ ఏలియన్సు అని అడుగుతూ ఉంటే వాళ్ళు వేరే ప్రపంచం నుంచి వచ్చిన వాళ్ళు వేరే వేరే కళల నుండి వచ్చిన వాళ్ళు వారి లోపల ఈ బ్రహ్మాండం యొక్క శివుళ్ళకి ఎంత శక్తి ఉందో అంతకంటే ఎక్కువ శక్తి ఉన్నటువంటి ఆత్మలే ఉన్నారు బ్రహ్మాండం వదిలేసి వచ్చారు వారు ఇక్కడ తిరుగుతూ ఉన్నారు పవర్ఫుల్ ఆత్మలు అన్నట్టే అయితే మరి బాపూజీ ఆల్మైటీ అథార్టీనే ఈ బ్రహ్మాండానికి వచ్చినప్పుడు ఆయన ఎట్లాంటి పవరు భూమి మీద వచ్చేటప్పుడు కావాలో అదే తీసుకొని వచ్చారు అంత హైయెస్ట్ పవర్ ఆల్మైటీ అథార్టీ తీసుకొని వస్తే ఈ బ్రహ్మాండమే కరిగిపోతుంది తన బాడీ కూడా పంచతత్వాల్లో ఉండదు ఇదొకటి మీరు గుర్తించాలి ఈ భూమి మీదకు వచ్చిన మానవుడైనా జీవుడైనా దేవుడైనా ఒకే విధంగా ఈ యొక్క పంచతత్వాల యొక్క నియమాన్ని అబ్జర్వేషను అనుసారంగానే ఉండాలి కదా లేకపోతే డైల్యూట్ అయిపోతం జరుగుతుంది అందుకని బాపూజీ వీడియోలు మీరు వింటే బాపూజీ యొక్క స్థితి బాపూజీ చెప్పే జ్ఞానము అసలు విషయాలన్నీ మీకు అర్థమవుతాయి చాలా మంచి పద్ధతి ప్రశ్నే మీరు వేశారు ఇది చెప్పడం ద్వారా అందరికీ కూడా అర్థమవుతుంది దేశం యొక్క కళ్యాణం కూడా జరుగుతుంది హిందువుల్ని రక్షించేది ఎవరు అని అంటూ ఉన్నారు ఇస్లమాన్ యహూదీలు అందరు యాదవ్ క్రిస్టియన్సు వీళ్ళందరూ కూడా మరి వచ్చి సనాతన ధర్మానికి చాలా హాని చేస్తూ ఉన్నారు శ్రీరాముడు యొక్క సోదరుడు మరి ఈ ధర్మగ్లాని సమయంలో కూడా వచ్చిన ధర్మగ్లాని సమయంలో సరి చేయటం కోసం కృష్ణుడు వచ్చాడు రాముడు వచ్చాడు అన్య ధర్మాల యొక్క సంప్రదాయాలు ఆలోచించొద్దు ఈరోజు మీరు మాట్లాడుతున్నది మరి ప్రశ్న అర్థమయ్యే ఉండి ఉండచ్చు అయితే మరి భగవంతుడు గొప్పవాడా పరమాత్మ గొప్పవాడు కదా ఏలియన్స్ కంటే కూడా ఎక్కువ ఎనర్జీ పవర్ ఉన్నవాళ్ళు కదా సర్వోపరి సర్వ సర్వోశక్తివాన్ సర్వశక్తివాన్ అంటున్నారు భగవంతుణ్ణి అని మీరు అడుగుతున్నారు సర్వశక్తి సాగరుడే కానీ ఈ భూమి మీద అన్ని శక్తులు తీసుకొని రాగలరా రాముడైనా పద్నాలుగు కళలు కృష్ణుడైనా పదహారు కళలే తీసుకొని వచ్చారు వీళ్ళు అల్మైటి అథార్టీ యొక్క అంశావతారము అన్నప్పుడు అల్మైటి అథార్టీ యొక్క పవర్స్ ఉండాలి కదా కానీ వాళ్ళు కార్యక్రమం ఏ కార్యక్రమం కోసం అయితే వచ్చారు ఏం చేయటానికి కోసం వచ్చారు ఎంత కావాలో అంతే వాళ్ళు ప్లాన్ అనుసారంగా తీసుకొని వచ్చారు వాళ్ళ వాళ్ళని రక్షించుకోవటం కోసం సర్వోపరి అని అంటూ ఉంటారు మనము ఇప్పుడు పిల్లల్ని రక్షించాలి అని అంటే ఎంత కావాలో అంతే ఇస్తూ ఉంటాం కదా మరి చెప్పండి మీరు కూడా ఆలోచించండి లౌకికం ఎంతో అలౌకికము అంతే పారలౌకికము అంతే అంటున్నారు అనంతవై మోక్షం యొక్క జ్ఞానము వాళ్ళు ఇవ్వలేదు రాముడైనా కృష్ణుడైనా చనిపోయిన తర్వాత మరి వాళ్ళు వాళ్ళ డ్యూటీని పాత్రను వదిలేసి వెళ్ళిపోయారు మరి ఎవరు సర్వోపరి అన్నట్టు సర్వోపరి అంటే రాముడు కృష్ణుడు ధర్మపితలు అని కాదు పరంపిత పరమాత్మ ఆల్బైటి అదాటి మరి దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ యొక్క లెవెల్ అనుసారంగా పని జరుగుతూనే ఉంది తమ యొక్క రచనను రచయితలు కాపాడుకోవాలని చూస్తూ ఉన్నారు జ్ఞానం అర్థమవుతుంది కదా మీకు మిమ్మల్ని మీరు గ్రహించండి ముందు తెలుసుకోండి ముప్పై మూడు కోట్ల దేవతల్ని మేలుకొలపటం బాపూజీ యొక్క పని మరి ముప్పై మూడు కోట్ల దేవతలు ఎప్పుడు మేలుకుంటారు అని మీరు అడుగుతూ ఉన్నారు అప్పుడే పాజిటివ్ వాయు మండలం తయారవుతుందని బాపూజీ అంటూ ఉన్నారు కానీ ఎప్పుడు మేల్కోవాలి అంటే దీనికి మన చేతిలో లేదు అంటున్నారు బాపూజీ వాళ్ళు కూడా ఈ భూమి మీదకొచ్చి స్వయం వాళ్ళని వాళ్ళు మర్చిపోయారు వాళ్ళ పైన అనేక రకాల ఆవరణలు అనేక జన్మలు అంటే ఎనభై నాలుగు లక్షల జన్మలు తీసుకోవచ్చు మరి ఆ యొక్క ఆవరణలన్నీ కూడా వారి ఆత్మ పైన ఉంటాయి కదా ఎప్పుడైతే ఫ్రీ విల్ని ఉపయోగిస్తూ ఉంటామో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు చేయగలరు అంటే ఇక్కడ మీరు ఆలోచించాలి బాపూజీ అంటూ ఉన్నారు ఇప్పుడు పూర్తిగా అసత్యమైనటువంటి ప్రపంచమైంది ఈ భూమి మీద బేకార్ దేనికి పనికిరాని వాళ్ళు అయిపోయారు బట్ పార్టిక్ పర్టిక్యులర్ టైము విల్ స్టార్ట్ దేర్ విల్ కీ ఎక్స్పరిమెంట్ ఆఫ్ దిస్ ఎడ్యుకేషన్ అని అంటూ ఉంటారు అయితే నాలెడ్జ్ ఈ విషయము అనేది కాదు ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రష్యా యుక్రెయిన్ పైన మరి ఎదురు దాడి చేసింది దాడి చేసింది ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళ ప్రపంచం అంటే స్టూడెంట్స్ ఎవరైతే మరి ఉన్నారో వాళ్ళని రక్షించడం కోసం భారతదేశం కూడా స్పెషల్ ప్లెయిన్ని పంపించింది వాళ్ళని సరి చేయటానికి మళ్ళీ వాళ్ళని తీసుకొని రావటానికి అయితే మరి భారతదేశం తమ తమ ప్రజల్ని రక్షించుకున్నట్లే సమయం వచ్చినప్పుడు అన్నీ మీకు కూడా తెలుస్తూ ఉంటాయి ఇప్పుడు చెప్పండి మరి కరోనా ప్రారంభమైంది మరి లాక్డౌన్ ప్రారంభమైంది దానికి ముందు జనవరిలో ఎవరన్నా ఆలోచించారా డేటు ఫలాని వస్తుంది అని జనవరి ఇరవై దగ్గర దగ్గరలో ఒక వీడియో బాపూజీని షూట్ చేయించాము అంటే బాపూజీ యొక్క ఇంటర్వ్యూ తీసుకుంటూ వీడియోని చేశాము బాపూజీ చెప్పారు కరోనా గురించి అదే సమయం అనుసారంగా కూడా బాపూజీ కరోనా గురించి ముందే అన్ని వివరంగా చెప్పారు మరి భారతదేశంలో కూడా జొరబడక ముందే మనం జాగ్రత్త పడ్డాము మరి ఎంతవరకు కాపాడుకోగలిగాం పరిస్థితులు వాతావరణంలో ఏదైతే బ్యాక్టీరియా వైరస్ ఉన్నదో అది అంతా చోట స్ప్రెడ్ అయిపోయింది మీరు జ్ఞాపకం ఉండే మీకు కూడా జ్ఞాపకం ఉండే ఉండొచ్చు కదా ఇవన్నీ కూడా అనుభవం ప్రాక్టికల్గా మీరు పొందారు అంటూ ఉన్నారు ఇంకా చాలామంది వీడియోల క్రింద మరి చాలా కామెంట్లు పెడుతూనే ఉన్నారు కానీ మరి పరం శాంతి వైబ్రేషన్స్ను వ్యాపింపచేయాలి ఎక్కడికి వెళ్ళేటువంటి ప్లాన్ అనేది ఏమీ లేదు ఇప్పుడు ఇదంతా మృత్యు లోకల్లోకి అందరం మన ప్లాను ఇక్కడ నడుస్తుంది అనుకుంటే ఇదే అమర్ లోకంకి వెళ్ళేది కాదు ఎందుకంటే ఎవరు అమర్ లోకానికి బొందితోటి పోలేరు మన ప్లాన్ ఇలా ఉంటే సూక్ష్మ జగత్తు వాళ్ళ యొక్క ప్లాన్ వేరే ఉంటుంది ప్రపంచం యొక్క వీడియోలు ప్రతిరోజు మనకు బాపూజీ మరి చెప్తూనే ఉన్నారు మరి కాబట్టి మీరు ఈ బ్రహ్మాండం నుండి వచ్చారా అనుకోండి మీరు డెఫినెట్లీ వాపసు వెళ్ళటాన్ని వెళ్ళాలి అనుకుంటే దీనికి తగ్గట్టుగా మరి జ్ఞానము ధారణ అనేది చేయాల్సిందే బాపూజీ చైనా గురించి కూడా చెప్పారు ఏమని ఆర్ రైట్ అని అని అంటూ ఉన్నారు మన ప్లాను ఇక్కడ భూమి మీద వరకే జరుగుతూ ఉంది ఇక్కడ ఆపటం అనేది మన వల్ల కావటం లేదు ఎందుకని అంటే మీరు ఆరాం కోరుకుంటూ ఉన్నారు విశ్రాంతిగా ఉంటే ఎట్లాగా పురుషార్థం చేయాలి ముందుకు వెళ్ళాలి సాధన చేయాలి ఇప్పుడు చూడండి భారతదేశంలో పదమూడు ముస్లిం దేశాలు చైనాతో పాటు కలిసి ఆక్రమణ చేశారు భారతదేశంలో కేవలం మరి ముప్పై కోట్ల మంది మానవులే రక్షించబడతారు రేపు రాంపరి ప్రపంచంలో సనాతన ధ్వజము స్థాపిత అవుతూ ఉంది అనగా బాపూజీ చెప్పారు ఇది పాజిబుల్ అవుతుందా అని అయితే నేనైతే ఒప్పుకోలేదు మరి ఒప్పుకున్న వాళ్ళు ఉన్నారు ఎవరైతే సాధువులు మహాత్ములు రాశారో సూక్ష్మ జగత్తు గురించి వాళ్ళకు తెలియనే తెలియదు ఇక్కడ జరిగే పరిస్థితులను బట్టి యాస్ట్రాలజీని బట్టి వాళ్ళు ఆ విధంగా చెప్పేస్తూ ఉంటూ ఉంటారు అయితే ప్రిడిక్షన్ చేయటం కోసం ఎంతమంది ఉన్నారు డెఫినెట్లీ వాళ్ళు సూక్ష్మ జగత్తు నుండి వాళ్ళకు కూడా ప్రేరణ లభిస్తూ ఉండవచ్చు రైటే లేదు కానీ ఇప్పుడైతే మనము ఏం చెప్తున్నాము అంటే కొద్దిగా ముందుకు వెళితే దీని రిజల్ట్ కూడా తెలుస్తూ ఉంటుంది జరిగేదే ఉంది దేవతలు మేల్కోవటం లేదు ఇప్పుడు చూడండి ఆసురి ప్రపంచం వాళ్ళందరూ మేల్కుంటున్నారు అసుల యొక్క పవర్ కూడా ఎక్కువగా ఉంది మనకు మంచి మంచి మెసేజ్లు కూడా పైనుండి వస్తూ ఉన్నాయి ఇప్పుడు చూడండి రెండు వేల ఇరవై తొమ్మిది ఈజ్ ఆ ఫిక్స్డ్ అని అంటూ ఉన్నారు అంటే ఇదైనా ఫిక్స్డ్ అయినా రెండు వేల ఇరవై తొమ్మిది అని అడుగుతూ ఉన్నారు ఈజ్ ఇట్ ఆజ్మన్ అని అంటున్నారు ఇంకొక ఆయన కూడా అడుగుతూ ఉన్నారు ఈ లెక్కతోటి బాపూజీని మీరు చూస్తూ ఉన్నారు కదా రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇంటర్నెట్ నడుస్తూ ఉందా లేక ఆగిపోతుందా అని కొంతమందినో అన్నీ చేంజ్ అయిపోతున్నాయి చూడండి అంటున్నారు బాపూజీ నలభై సంవత్సరాల తర్వాత విషయము ఏమి చెప్పడం లేదు రెండు మూడు సంవత్సరాల తరువాత విషయం మాత్రమే చెప్తూ ఉన్నారు ఇంత దూరం నుండి మరి వచ్చారు నలభై సంవత్సరాల తర్వాత కాదు కదా ఇప్పుడు సీదా కొన్ని విషయం మాత్రమే బాపూజీ మాట్లాడుతున్నారు రెండు వేల యాభైలో కథమైపోతుంది అరే మనము ఉంటున్నది ఎక్కడ అర్థం కావటం లేదు రెండు వేల యాభై విషయం ఏంటి అంటే రెండు వేలు రెండు వేలు వంద ఏం చెప్తాము ఇలాగా చాలామంది అయితే కామెంట్లో కూడా రాస్తున్నారు రెండు వేల అరవై వరకు ప్రపంచం నడుస్తుందా అని రెండు వేల అరవై వరకు నడుస్తుందో లేదో కానీ వంద సంవత్సరాల్లో పరివర్తన అయిపోతుంది ప్రపంచం భూమి ఉండటానికి మానవులు జీవించి ఉండటానికి యోగ్యంగా ఉండదు అని సైంటిస్ట్లే పరిశోధనలో చెప్పేస్తూ ఉన్నారు వంద సంవత్సరాలు పరివర్తన మృత్యులోకము మరి మృతిలోకం ఇంకా ఘోరంగానే ఉంటుందని అర్థం చేసుకోండి మన మృతులోకంలోకి వచ్చాం ఇదంతా కూడా అసురుల యొక్క భాష మీకు అర్థమైతే తెలుసుకోండి ఏ విధంగా లాక్డౌన్లో మూడు నెలలు ఇరుక్కుపోయారు ఎక్కడికన్నా బయటికి రాగలిగారా ఎవరినెవరినన్నా కలుసుకోగలిగారా అందరికీ కూడా జ్ఞాపకం వచ్చారు అందరూ వాళ్ళ వాళ్ళు అరే తండ్రి ఎక్కడున్నాడో ఎక్కడ ఇరుక్కుపోయాడో బయటికి రాలేకపోయాడు ఎవరు ఇంట్లో ఎవరు వెళ్ళలేకపోయారు ఎవరితోటి ఎవరు మాట్లాడినా ఇవే వస్తూ ఉన్నాయి అందరూ కూడా చేతులు నలుపుకుంటూ కూర్చున్నారు మరి ఎంత తేడా వచ్చేసింది ఆ సమయంలో పాలు పెరుగు మరి ఏమీ లభించలేదు ఇళ్లల్లో సామాన్లన్నీ కథం అయిపోయినాయి ప్రజలు తినటానికి ఏమీ లేదు మరి రేషన్ దొరకలేదు ఆ సమయంలో ఎంత గట్టు పరిస్థితి ఉంది అతివృష్టి అనావృష్టి అనేక చోట్ల జరిగింది ఈ వస్తువులని చూస్తూ ఉంటే మరి మనుషులు కళ్ళు తెరుచుకొనే మరి ఏమి చేయలేకపోయారు కదా కాబట్టి సోదరులు మీరు వినండి అర్థం చేసుకోండి మంచి కామెంట్లు రాయటం కాదు చెడు కామెంట్లు రాసిన అందుకు మేము బాధపడము మంచి కామెంట్లు రాశారు ధన్యవాదాలు మీ కామెంట్లు చూసి ఇంకొకరికి ఇన్స్పిరేషన్ అనేది లభిస్తూ ఉంటుంది మరి నేను ఏ విధంగా బాపూజీతోటి మాట్లాడుతూ ఉన్నాను సత్యం ఏమిటి అంటే మీకు ఎవరైనా సరే ధైర్యం ఉండాలి సత్యాన్ని ఒప్పుకోవటానికి అంగీకరించటానికి ప్రచారం చేయటానికి మీరు మీ మజాలో ఉంటూ ఉంటే మీ బాధ్యత ఎవరు తీరుస్తారు ఎవరు చేస్తారు మీ లోపలికి మీరు వెళ్ళాలి కోరికలు కూడా మరి కూర్చుకోవాలి ఏదైతే మరి కష్టం నుండి బయటపడాలి అంటే సమస్యను సమాధానం ఎత్తుకుతూనే ఉండాలి సమస్య వచ్చిందని కూర్చుంటే కాదుగా దానికి సమాధానం ఇవ్వాలి భగవంతుడి మీద కూడా భారం వెయ్యాలి అని అంటారు ఒక రోజుకి సత్యం మీకు అర్థమవుతుంది తెలిసిపోతుంది అందరూ గ్రహించగలుగుతారు మనము మహాకాల ప్రళయం నుండి ఎలా రక్షించబడతాము బాపూజీ ఏదైతే చెప్తూ ఉన్నారో ఈ శరీరంను మీ యొక్క శరీరంకు ఏమీ గ్యారంటీ లేదు అని శరీరాన్ని రక్షించటం కోసం భగవంతుడు రాలేదు అని బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు ఆత్మకు గ్యారంటీ ఇస్తున్నాను డెఫినెట్లీ ఈ శరీరము నాకు గ్యారంటీ ఏమీ లేదు సత్యాన్ని తెలుసుకోవాలి ఎలా అర్థం చేసుకోవాలి బాబాజీ ఎలా అర్థమవుతుంది అంటే పై పైన సూక్ష్మ జగత్తు నుండి బాపూజీకి ఏదైతే మెసేజ్ లభిస్తూ ఉందో అవి మనందరి ముందు కూడా తీసుకొచ్చి పెడుతూనే ఉన్నారు దాన్ని ఇంకా వెరిఫికేషన్ చేసి చేంజ్ చేయాలనే ప్లాన్ కూడా బాపూజీ ఆలోచిస్తూ ఉంటూ ఉంటారు బాపూజీకి తెలుస్తూ ఉంటాయి ఇప్పుడు ఏం జరుగుతుంది అని ఫోర్ వరల్డ్ వార్ చెలో అని అంటే ఎట్లాగా అడ్వాన్స్లోకి వెళ్ళిపోవాలి మూడు స్థానాల్లో నాలుగు స్థానాలకి చేరుకుంది వెరీ నైస్ అని అంటూ ఉంటే ఇప్పుడు మనకు చాలా ఇష్టమైనది జ్ఞాన మార్గం జ్ఞాన మార్గంలో ఎంచుకున్నప్పుడు సరిగ్గా నడవకపోతే ఇదంతా కలియుగం కదా కలియుగం అంతిమానికి వచ్చేసింది ఇది కూడా అర్థం చేసుకోవడానికి తయారీగా ఉండాలి దీని కొరకు చాలా మస్తు మస్తుగా ఉండాలి మస్తు టైము వచ్చేసింది ఇప్పుడు అంతిమ సమయము వచ్చేసింది చాలా శ్రీకృష్ణుడు కూడా మనకు చేయటాని కోసమే వచ్చాడు కానీ ఆయనకి ఇవన్నీ తెలుసు కానీ యుద్ధాన్ని ఆపకుండా ఏమీ చేయలేదు ఎందుకంటే ఆసురి సంహారం జరగాలి అంటే యుద్ధం జరగాల్సిందే మరి తన వంశాన్ని నాశనం చేయటానికి శాపాలు వస్తున్నాయి ఉన్నాయి మరి శాపం కలగకుండా గాంధారి బుద్ధి తిప్పేయచ్చు దృష్టి ఇచ్చి యథార్థం కనిపింపచేయచ్చు వాళ్ళ వంశాన్ని తాను రక్షించుకోవచ్చు కదా కానీ ఆయనకు అర్థమైపోయింది తన వంశంలో కూడా రాక్షసులు లాంటి ఆత్మలు వచ్చేశారు అని మరి ఆసు సంహారం కోసం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయటం కోసం కృష్ణుడు వచ్చినప్పుడు ఆ గాంధారి శాపము మరి ఋషుల యొక్క శాపము మరి ఇవన్నీ కూడా తను స్వీకరించాడు స్వీకరించడంలోనే సృష్టికి కళ్యాణం ఉన్నది తన అవతరించిన పని కూడా పూర్తవుతుంది ఈ మృత్యు లోకంలో ఉండి ఏం చేయాలి తను మాత్రం ధర్మస్థాపన కోసం ఎంత చేయాలో అంత చేసేసి స్త్రీ సంహారం చేసి వెళ్ళిపోవటమే తన యొక్క డ్యూటీ అదేవిధంగా ఇప్పుడు బాపూజీ డ్యూటీ అయినా బేహద్దు పిల్లల యొక్క డ్యూటీ అయినా విశ్వ పరివర్తన కోసమే వచ్చారు కానీ ఏ విధంగా కృష్ణుడు ధర్మస్థాపన కోసం వచ్చి విషం ఆ రోజుల్లో కూడా సూక్ష్మ జగత్తులో స్క్రిప్టు కృష్ణుడు ద్వారా ధర్మ స్థాపన చేసి పరివర్తన చేయటానికే కృష్ణుడిని పంపించారు చాలా హయ్యెస్ట్ పవర్ ఇచ్చి అని బాపూజీ వీడియోలో కూడా చెప్పారు सो so, में तो कैसे हैं सब भेद की आत्माएं श्रेष्ठ आत्माएं जागृत आत्माएं आशा रखता हूं सब बढ़िया होंगे मस्त होंगे व्यस्त होंगे दादाजी के इस YouTube चैनल पर आप सभी का बेहद का परम परम पर, स्वागत है मैं हूं अनंत तो और सभी का स्वागत करता हूं लाइव मेडिटेशन रात को 10 से 11 में तो आइए आप और हम मिल शुरू करते हैं आज का बढ़िया सा एपिसोड और कल हम मस्त मस्त बात कर रहे थे नॉलेज एंड विजडम इन वेदास एंड शास्त्रा वेदों और शास्त्रों के अंदर जो विजडम है जो ज्ञान है जो नॉलेज है जो पावर है अंदरूनी जो समझ की शक्ति है जिसे विजडम कहा जाता है तो वो हम कल चर्चा कर रहे थे और कल जीवन मुक्त की विशेषताएं हमने बढ़िया बढ़िया चर्चा की थी जिन दिव्य आत्माओं ने नहीं देखा है वो जरूर से देखें और अंत में कुछ क्वेश्चनों के जवाब भी नए जो आए थे चैनल वाले भाई चैनल में विजिटर्स उन्होंने लिखे थे क्वेश्चन हमने उनके जवाब भी दिए थे तो कल का यस कल का आपको अच्छा लगा होगा एपिसोड और आज हम आगे बात करने वाले हैं अमृतवेला किसे बोलते हैं तो भाई जिन लोगों ने नहीं सुना वो जरूर से सुन ले सुनने वाली चीजें होती हैं कई बार मिस नहीं करनी चाहिए ये बात है तो पनी ताने स्वयंगा रावाली देखो दे। अमृत वेला किसके लिए, लिए होती है देखो एक आम इंसान स्वार स्वार तो कभी उठता नहीं सुबह ठीक है अमृत वेला को तो हम यही समझते ना कि सूर्योदय से कुछ दो ढाई घंटे पहले अभी लिखा है हम पढ़ेंगे सवा दो घंटे पहले आ, जो समय है वो अमृत वेला का होता है देखो एक सामान्य मनुष्य तो वही अपना नॉर्मल टाइम से उठता है सात आठ बजे जो भी उसका है परंतु एक ज्ञानी की बात है अमृत वेला ज्ञानियों के लिए क्या है ये भी समझो तो जो अज्ञानी है वो जो अमृत को नहीं जानते वो वेला को क्या जाने? वेला मतलब समय पंजाबी में वेला बोलते हैं तो विला मतलब निठल्ला या काम धंधे बिना का ऐसा नहीं विला मतलब समय समय के कंटेक्स में समझे कि जो अज्ञानी है वो तो उसको तो पता ही नहीं है कि अमृत का क्या मतलब है जब अमृत को समझेंगे तो समय को भी समझेंगे वेला को समझेंगे अमृत वेला उस वक्त जहाँ अमृत की प्राप्ति हो ऐसा समय जहां अमृत की प्राप्ति हो अब आप सोचो कि आप कहो जी हम तो इंडिया में रहते हैं हमारा टाइम हम हम जब सुबह चार बजे की हम बात कर रहे हैं तो अमरीका में शाम को छः बजे होते हैं साढ़े छः बजे होते हैं तो क्या उस वक्त तो उसका भी अमृत वेला है अमृत वेला तो सबके लिए सेम होता है ना और आप देखो पृथ्वी तो गोल है सबका अमृत सुबह का टाइम तो अलग अलग होता है जैसे अभी के टाइम में अगर तो देखें हमारे रात के दस बजे तो लंदन में अभी देखेंगे तो शाम को पाँच बजे होंगे अमेरिका में अभी देखेंगे तो दस बजे तो वहाँ दस ग्यारह बारह साढ़े बारह दोपहर के साढ़े बारह हो रहे होंगे तो टाइम जोन जो अलग है तो अमृत वाला रियल में कौन सा यहाँ पे तो बात कर दी आ, कि भाई आ, टाइम जो सुबह का जो सूर्य उगने से पहले का तो सबका अमृत वेला अलग है कोई अभी तो अज्ञान में है उसको अमृत का पता नहीं तो वो अमृत वेला का क्या ही करेगा है ना तो समझने वाली बात है कि ये जो ज्ञान है वो अमृत है जिस समय हमें ज्ञान की प्राप्ति हो जाए वो है अमृत वेला जिस समय हम उस ज्ञान को प्राप्त करके, करके अपने अंदर या, वो अमरता को महसूस करे वो है अमृत वेला राइट ठीक है ठीक है सुबह का जो समय है वो बहुत ही अच्छा है जैसे कहते हैं रात का रात को 12 से 3 का टाइम जो भूतों का होता है भूत एक्टिव हो जाते हैं चलो ये भी ठीक है कि मनुष्य जब सोते हैं तो भूत जाग जाते हैं कि भाई रात के समय में एकदम शांति होती है तो भूत निकल पड़ते हैं उनका टाइम शुरू हो जाता है तो खैर ये समय समय की बात है कि भूतों के पास घड़ी तो है नहीं वो उनको तो दिन और रात सब एक बराबर है वास्तव युक्त आत्माओं को दिन क्या रात क्या पर ये पर पर हाँ, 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 है कि हाँ हमारे भाई लिख रहे हैं बेहद के बच्चों के लिए चौबीस घंटे हैं बिल्कुल सही है तो जो दिव्य आत्मा है उनके लिए तो ये 24 घंटे 24 फोर बाय ट्वेंटी फोर बाय सेवन इंटू थ्री सिक्सटी फाइव इन टू इनफाइनेट तो जब आत्मा आत्मज्ञान की ओर आगे चलती है आत्मा अपने रचयिता को पहचान लेती है परमात्मा को पहचान लेती है तब उसका रियल में अमृत वेला शुरू होता है हाँ ये धरती लोग की सुबह से सुबह की बात है वो तो ठीक है कि चलो हाँ सुबह चार बजे समृद्ध वो वो एक हद की बात है लेकिन आप मान लो चार बजे उठ भी गए लेकिन आपको ज्ञान नहीं है तो आप क्या करोगे वही मोबाइल लेके बैठ जाओगे अगर आप भक्ति मार गए तो क्या करोगे भगवान की आरती करोगे भगवान का ध्यान करोगे या जो भी आपकी नियत कर्म है वो करेंगे तो ये बताने की कोशिश कर रहे हैं कि जो ज्ञानी है जो ज्ञान से जानते हैं विश्व का कल्याण विचारों से होता है विश्व का कल्याण अच्छे वाइब्रेशन से होता है पॉजिटिव एनर्जी से परम महाशांति के वाइब्रेशन से होता है तो यह स्थल स्थूल बॉडी का जो है उसके साथ साथ सूक्ष्म सूक्ष्म शरीर कारण शरीर ये ज़्यादा इफेक्टिव है स्थूल शरीर से ज़्यादा पावरफुल है सूक्ष्म सौ तो अट्ठाइस में तो कैसे हैं सब वेद की आत्माएं श्रेष्ठ आत्माएं जागृत आत्माएं आशा रखता हूँ सब बढ़िया होंगे मस्त होंगे व्यस्त होंगे दादाजी के इस यूट्यूब चैनल पर आप सभी का बेहद का परम परम स्वागत है मैं हूँ अनंत तो और सभी का स्वागत करता हूँ लाइव मेडिटेशन रात को दस से ग्यारह में तो आइए आप और हम मिलकर शुरू करते हैं आज का बढ़िया सा एपिसोड और कल हम बस मस मस्त मस्त बात कर रहे थे नॉलेज एंड विजडम इन वेदास एंड शास्त्र वेदों और शास्त्रों के अंदर जो विजडम है जो ज्ञान है जो नॉलेज है जो पावर है अंदरूनी जो समझ की शक्ति है जिसे विजडम कहा जाता है तो वो हम कल चर्चा कर रहे थे और कल जीवन मुक्त की विशेषताएं हमने बढ़िया बढ़िया चर्चा की थी जिन दिव्य आत्माओं ने नहीं देखा है वो जरूर से देखें और अंत में कुछ क्वेश्चनों के जवाब भी नए जो आए थे चैनल वाले भाई चैनल में विजिटर्स उन्होंने लिखे थे क्वेश्चन हमने उनके जवाब भी दिए थे तो कल का यस कल का आपको अच्छा लगा होगा एपिसोड और आज हम आगे बात करने वाले हैं अमृतवेला किसे बोलते हैं तो भाई जिन लोगों ने नहीं सुना वो जरूर से सुन ले ये सुनने वाली चीजें होती हैं कई बार मिस नहीं करनी चाहिए ये बात है देखो अमृत वेला किसके लिए होती है देखो एक आम इंसान तो कभी उठता नहीं सुबह ठीक है अमृत वेला को तो हम यही समझते हैं ना कि सूर्योदय से कुछ दो ढाई घंटे पहले अभी लिखा है हम पढ़ेंगे सवा दो घंटे पहले जो समय है वो अमृत वेला का होता है देखो एक सामान्य मनुष्य तो आ, वही अपना नॉर्मल टाइम से उठता है सात आठ बजे जो भी उसका है परंतु एक ज्ञानी की बात है अमृत वेला ज्ञानियों के लिए क्या है ये भी समझो जो अज्ञानी है हुँ? वो जो अमृत को नहीं जानते वो